కాకుండా నేను ఆమెను మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
సభకు నమస్కారం. ఇక్కడ వేద పండితులు ఇంత పెద్దవాళ్ళు ఇంత బాగా సనాతన ధర్మం గురించి చెప్తుంటే నాకు నోట్లోంచి మాటలు రావడం లేదు. నేను వీళ్ళకి ఇంత I mean రామాయణమైన వేదాలైనా వీరంత గొప్పగా నాకేమి తెలీదు. కానీ కొన్ని బేసిక్ ఫ్యాక్ట్స్ మన అందరికీ ఈ సనాతన ధర్మం ఫాలో అవుతున్న మన అందరికీ తెలియాలి. కానీ చాలా వరకు చాలామందికి తెలియదు, ఇంక్లూడింగ్ నాకు కూడా చాలా వరకు తెలియదు. ఇంత ఇంత బాగా మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది, ఇంత గొప్ప సనాతన ధర్మాన్ని మనం దాంట్లో ఒక అయోటా నేర్చుకున్నామేమో, అంత కూడా నేర్చుకోలేదు అనుకుంటాను. ఆ సంస్కృతం కానీ తెలుగులో కానీ ఎంత అద్భుతంగా చెప్పారు. ఫస్ట్ దానికి ధన్యవాదాలు చెప్తున్నాను సభలో ఉన్న వాళ్ళందరికీ. నాకు చాలా ఆనందం అనిపించింది ఈ స్టేజ్ షేర్ చేసుకుంటున్నందుకు, ఈ సభలో మాట్లాడుతున్నందుకు. But coming to Madhavi Latha madam గారు చెప్పినట్లు ఇక్కడ ప్రశ్న ఏంటి, సనాతన ధర్మంలో స్త్రీలని ఈక్వల్గా చూస్తున్నారు అని అందరికీ తెలుసు. ఇప్పుడు రీసెర్చ్ యాక్టివిటీస్లో కూడా లేదు విమెన్ని చూస్తున్నారు అని తెలుసు, కానీ ఎంతవరకు చూస్తున్నారు? అది చూసింది నిజంగానే అందరూ యాక్సెప్ట్ చేశారా లేదా అనే సొసైటీలో ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. సతీ ఉంది, సతీ అనేది ఒక practice. It was a social evil practice, it was followed in Hindu dharma అని టెక్స్ట్ బుక్లతో సహా చెప్తున్నాయి. దాన్ని ప్రొహిబిట్ చేసింది ఎవరు అంటే ఆ క్రెడిట్ అంతా బ్రిటిషర్స్కి ఇచ్చాం. బ్రిటిషర్స్ వచ్చి సతీ అనే ప్రాక్టీస్ని ప్రొహిబిట్ చేశారు ఒక లెజిస్లేషన్ పాస్ చేసి. దానికి ముందు ఇలాంటి ఒక ఈవిల్ ప్రాక్టీస్ మన దేశంలో ఉండేది. ఆ ఈవిల్ ప్రాక్టీసు ఏ రిలీజన్లో ఉండేది కాదు, ఒక మన రిలీజన్లో మాత్రమే ఉండేదని బయట వాళ్ళు మనకి చెబితే అది మనం యాక్సెప్ట్ చేసి ఇన్ఫ్యాక్ట్ అదే ఫ్యాక్ట్ అని చెప్పి మనం ఫాలో అవుతున్నాం. ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు దాన్ని, ఇప్పటికే అని తెలిసిన ఫ్యాక్ట్ అది. బట్ సతీ అనేది ఇంతమంది వేద పండితులు ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఎక్కడైనా ఏ వేదంలో అయినా ఉందా సతీ అనే ప్రాక్టీస్? లేదు. కానీ ఆ సోషల్ ఈవిల్ ప్రాక్టీస్ ఫాలో అవుతుంది ఒకప్పుడు, దాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రొహిబిట్ చేశారు. ఇంకొక important kind of practice that exist even now, caste system. Caste అనే వర్డే మనది కాదు, వర్ణ సిస్టమ్ మనది. కానీ ఈ యూరోపియన్స్ ఎవరైతే మన దగ్గరికి వచ్చారో they started looking India through their lens. వాళ్ళ లెన్స్ ద్వారా ఇండియాని చూడడం మొదలెట్టారు. వాళ్ళకి ఎస్టేట్ సిస్టమ్ ఉనింది. అంటే నీ పుట్టుక డిటర్మైన్ చేస్తుంది నువ్వే ఎలాంటి వాడివు, నీలో ఎలాంటి లైఫ్ ఉండబోతుందో అనేసి. సో మన వర్ణ సిస్టాన్ని వాళ్ళు కాస్ట్ సిస్టమ్గా అనుకొని సేమ్ థింగ్ మనం ఇండియన్ సిస్టంలోకి ఇంపోర్ట్ చేశారు. And even now we're so damn stubborn to that caste system.
ఆ కాస్ట్ సిస్టమ్ ఎంత స్టబన్ అయిపోయిందంటే it is not only a social part of our life, it plays a very important political, economic aspect also. Without caste there is no politics. There are no politics. Without caste there is no social life in the country. Without caste there is no economic aspect. ఇది మనది దగ్గర ఉందని వాళ్ళు చెబితే మనం గుడ్డిగా నమ్మేసాం. అలాంటిదే ఈక్వాలిటీ ఫెమినిజం కూడా. There is nothing called as feminism in Sanatana Dharma, because మనకు ఎప్పుడు ఆలోచనే లేదే. స్త్రీని ఎప్పుడు we never treated women as a inferior entity. ఆ ఆస్పెక్టే లేనప్పుడు ఫెమినిజం అనే కాన్సెప్ట్ ఎందుకు ఉంటుంది మనకు? Feminism is alien to us. Feminism ఎవరి concept? Western concept, Abrahamic concept. Abrahamic religions, they see that entity women as a inferior being. అందుకని వాళ్ళకి అప్బ్రింగింగ్ కోసం అక్కడ women empowerment, equal rights, equal హక్కులు ఇవంతా అక్కడ ఇంపార్టెంట్. అవన్నీ మనకు తీసుకొస్తున్నారు. మనకి ఫెమినిజం అవసరం లేదండి. We never treated or we don't treat women as an inferior being in the first place. But what is the problem? సనాతన ధర్మంలో ఇంత అద్భుతం ఉన్నప్పటికీ ఈ విమెన్ ఈక్వల్గా ట్రీట్ చేస్తుండే వాళ్ళము, కానీ మనకెందుకు తెలియదు ఇవంతా? అది ఎలా చెప్తారు, ఇంతమంది వచ్చారే మీరందరికీ తెలుసు కదా అని. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శబరిమల ఇష్యూ ఉండింది కదండి. ఎడ్యుకేటెడ్ పీపుల్, I mean రాజ్యాంగం చదివిన వాళ్ళు, ఎంతో well versed people, 5 judge constitution bench కూర్చొని ఇచ్చిన వర్డిక్ట్ అది. వాళ్ళు చదువులేని వాళ్ళ? ఆ జడ్జెస్ ఎవరికి చదువులేదా? వాళ్ళందరికీ చదువు ఉంది. But in spite of that women ఎందుకు శబరిమలలో రానియడం లేదు అంటే they felt that it is inequality. Women ఆ టైంలో ఇంప్యూర్గా ఉంటుంది కాబట్టి అప్పుడు విమెన్ని రానియడం లేదు శబరిమల టెంపుల్లో, that is inequality అని చెప్పి అదే ఒక గ్రౌండ్లో విమెన్ని ఎంట్రీని అలో చేశారు అక్కడ. శబరిమలలో విమెన్ని ఎందుకు అలౌ చేయలేదు అనేది ఇంప్యూరిటీ గ్రౌండ్స్ మీదనా? Is it just based on impurity? వాళ్ళకి ఆ విషయం తెలీదు. ఎందుకు తెలీదు? మన సనాతన ధర్మంలో విమెన్ అందరిని ఈక్వల్గా ట్రీట్ చేస్తామే. గుడుల్లో స్త్రీ శక్తికి I mean శక్తి అనేది విమెన్ ఫెమినిజంనే, ఫెమినైజేషన్నే మనం ప్రే చేస్తామే, మెన్స్ట్యురేషన్ని ప్రే చేస్తామే, మెన్స్ట్యురేషన్ని రెస్పెక్ట్ ఇస్తాము. అలాంటిది శబరిమలలో విమెన్ మెన్స్ట్యురేషన్ ఉంటుందని గుడిలోకి రానియలేదా? కానీ అంత జడ్జెస్, అంత మేధావులు, అంత తెలివైన వాళ్ళు, ఎంతోమంది లాయర్లు ఉన్నప్పటికీ శబరిమలలో యాక్చువల్గా డిస్క్రిమినేషన్ జరుగుతుంది, హిందూ టెంపుల్స్లో డిస్క్రిమినేషన్ జరుగుతుంది. So throw open Hindu temples for women, for all classes of the society including women అని చెప్పారు అక్కడ. ఎందుకు అంటే వాళ్ళకి ధర్మం గురించి సరిగా తెలీదు, సనాతన ధర్మం గురించి తెలీదు, శబరిమల ప్రాక్టీసెస్ తెలీదు, అసలు గుడిలోకి ఎందుకు రానిచ్చారా, తాంత్రిక్ వే ఆఫ్ వర్షిప్ ఏమీ ఐడియా లేదు.
Just western చెప్పిన నెరేటివ్, లిబరల్స్ చెప్పిన నెరేటివ్ని Supreme Court judges also brought it. Or else we failed, we as a society fail to prove that మనము విమెన్ ఈక్వల్గా ట్రీట్ చేస్తున్నాము అని మనం ప్రూవ్ చేసుకోలేకపోయినాం సుప్రీంకోర్టులో, అందుకనే ఓడిపోయాం మనము. కానీ ప్రతి ఒక్కరికి కానీ ఆ కాన్ఫిడెన్స్ ఉండుంటే, ఆ నాలెడ్జ్ ఉండుంటే మనం ఖచ్చితంగా ఆ వార్ని గెలిచి వాళ్ళం, ఆ కేసుని గెలిచి ఉండేవాళ్ళం. ఇది చాలా బాధాకరమైన విషయం. అక్కడే కాదు తప్పుంది. జడ్జిమెంట్స్ అనేది they don't give based on emotions, they have to give it based on law. Then what was that law? Article 25 in the Constitution was that law. ఏంటని? This is the article which provides freedom of religion. At the same time, the same article provides an exception. What is that exception? Hindu టెంపుల్స్ని social reform కోసము, ఈక్వాలిటీ కోసం you can throw open Hindu temples for all classes. That is an exception. Only Hindu temples. అంటే సోషల్ ఇన్ఈక్వాలిటీస్ ఓన్లీ హిందూయిజంలో ఉందా? సోషల్ ఇన్ఈక్వాలిటీస్ ఓన్లీ హిందూయిజంలో ఉంది కాబట్టి హిందూయిజంలో హిందూ టెంపుల్స్లో అవసరమైతే జ్యుడిషియరీ కానీ లెజిస్లేచర్ కానీ ఇంటర్ఫియర్ అవ్వచ్చు అని రాజ్యాంగంలో ఉంది. ఇది చాలా I mean ఈ ఒక్క ఆర్టికల్ చాలు కదా. Secularism is gone. So called secularism అంటున్నాను కదా, ఎక్కడుంది ఇదంతా? Secularism is nothing. కాన్స్టిట్యూషన్లో హిందూ టెంపుల్స్ని త్రో ఓపెన్ చేయాలి, సోషల్ ఇన్ఈక్వాలిటీస్ని అరికట్టాలి అంటే what about Christianity, what about Islam? అసలు సోషల్ ఇన్ఈక్వాలిటీసే లేదండి మన దగ్గర. మీరు అనుకుంటున్నారు, that is your way of interpretation. You don't know anything about the religion. Without knowing that Hindu టెంపుల్స్ని open చేయండి, అందరూ వెళ్తారు, అందరికీ ఈక్వల్ హక్కు ఉంది. మాస్కుల్లోకి పోవండి, దర్గాల్లో పోమని చెప్పండి, మాస్కుల్లో పోయి ఆడవాళ్ళని కూడా నమాజ్ చేయమని చెప్పండి. క్రిస్టియన్లో చర్చల్లో ఫాదరే ఎందుకు ఉండాలి, ఆడవాళ్ళకు కూడా ఈక్వల్ రైట్ ఇవ్వండి. ఇవన్నీ రాజ్యాంగము కానీ జడ్జిలు కానీ చెప్పలేరు. Because we feel that we don't know anything about it or we respect too much about the other religions. కానీ మన దగ్గరికి వచ్చేసి ఎగతాళి, మనకే ఎటకారం మన రిలీజన్ అంటే. మనకేం తెలియదు మన రిలీజన్ గురించి. మిడిమిడి జ్ఞానాలతో చాలా మాట్లాడుతాం మనం. ఈ మాటల వల్ల వచ్చే జనరేషన్కి ఏమి తెలియడం లేదు. ఎడ్యుకేటెడ్ పీపుల్, తెలియని వాళ్ళన్నా తప్పులు చేస్తే పర్వాలేదు, కానీ the so called educated, the western educated people who don't know anything about our religion, they are passing the judgments.
They are in the system, they are becoming part of the system and they are holding the strongest positions in the system. మరేం చెయ్యాలి? సొల్యూషన్ ఏంటి? సిస్టంలోకి మీలాంటి వాళ్ళు, తెలిసిన వాళ్ళు, రిలీజన్ గురించి తెలిసిన వాళ్ళు, సనాతన ధర్మం గురించి తెలిసిన వాళ్ళు should enter into the system. System బయట ఉండి మాట్లాడితే ఒక పద్ధతి, సిస్టమ్ లోపల ఉండి మాట్లాడితే ఇంకో పద్ధతి. I respect many social media warriors. Your people are really great. మీరు సోషల్ మీడియాలో you're doing a great job, but make sure that you also enter into the system, be part of the system, show that this is Sanatana Dharma. ఇది సనాతన ధర్మము, మీరు అనుకున్నది సనాతన ధర్మం కాదు. మీరు ఆర్టికల్ 25లో ఎక్సెప్షన్లో హిందూ టెంపుల్స్ని throw open for social inequalities అంటున్నారు కదా, either remove that exception or include all other religions into that particular exception. Then we will say that it is secularism. Then it is secularism. So ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇంత మేధావి, ఇంత తెలివితేటలు ఉన్నాయి మనకు, ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత అవేర్నెస్ ఉంది, but it's not coming out. So you people, you should actually enter into the system and మీరు ఖచ్చితంగా చేంజెస్ తీసుకురాగలగాలి. అండ్ నో డౌట్ సనాతన ధర్మం ఇంత బాగా బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్స్ చెప్పారు, నేను ఇంకా కొత్త ఎగ్జాంపుల్స్ చెప్పాల్సిన అవసరము లేదు. వీళ్ళంత మీద I mean ఇంత నాలెడ్జ్ నాకు, వేదిక్ నాలెడ్జ్ కూడా నాకేమీ లేదు. But I'm only concern how they are misusing it. నా ఓన్ ఒకే ఒక బాధ, అంత గొప్ప సంస్కృతిని, అంత గొప్ప నాలెడ్జ్ని మనము ఇలా విమెన్ ఈక్వలా, అన్ఈక్వలా, ఇన్ఫీరియరా, సుపీరియరా అనే అంత చిన్న టాపిక్ అంటే, చిన్న టాపిక్ అంటే it's actually a redundant topic, to be more precise. It's not even necessary. But the Western education system, the so called liberals have made it a very very important topic right now. అది సమస్య. So we all are equals, there is no question it. We have more much bigger things to think about it. But ఈరోజు ఈ సదస్సు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? Because of that aspect. So I hope, and I hope ఏంటి, I know we all know that there is no need of feminism because we're all equals. But only thing, that thing should go little louder. Next జనరేషన్కి, ఎడ్యుకేషన్ సిస్టమ్కి, విత్ ఇన్ the system ఇది రిఫ్లెక్ట్ అవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపిణిగా చక్కగా తమ యొక్క భావాలను మనందరికీ కూడా తెలియజేసినటువంటి శ్రీ నీహారికారెడ్డి గారికి.